బ్యాంక్ ఆఫ్ బరోడా 117వ వ్యవస్థాపక దినోత్సవం పురస్కరించుకుని తాండూరు బ్యాంక్ ఆఫ్ బరోడా శాఖ ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ సిబ్బంది ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పేద విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలను పంపిణీ చేశారు. అలాగే పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో బ్యాంక్ ఆఫ్ బరోడా సిబ్బంది నరసింహులు, హరిలాల్, రోజ్ కుమార్, శ్రవణ్, సిబ్బంది తదితరులున్నారు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.